What nonsense! నా తల మీద చెయ్యి.
అదేంటండి బాబు, దేశ పరిస్థితుల్లాగా తమ తలకాయ కూడా పెనం మీద వేసిన పెసరట్లాగా కొత్త కొత్త కొత్తలు ఆడిపోతుంది. 5 నిమిషాలు మాలిష్ చేశానంటే అడ్డంతా కూలింగ్.
నేను ఇప్పుడు డ్యూటీలో ఉన్నా, డ్యూటీలో ఉండగా మాలిష్ చేయించుకుంటే అమెరికా రష్యా వాడు ఏమనుకుంటారా?
రెండో కంటోడికి తెలియకుండా ఆ మూల సోఫాలో కూర్చోబెట్టి మాలిష్ చేయించేస్తాను.
నా టోపీ తెచ్చుకుని.
బాబు, నేను మాట చెప్తాను, మీరేమనుకోకపోతే.
చెప్పు.
మీలాంటి ఖరీదైన బుర్రకాయలు కొబ్బరికాయల్లాగా కేర్లెస్ గా వదిలేకుండా అప్పుడప్పుడు మాలిష్ చేయించుకుంటూ ఉండాలి బాబు. ఏం చేతంటారా, ఈ దేశానికి ఢిల్లీ ఎలాంటిదో మన బాడీకి తలకాయ ఎలాంటిదన్నమాట.
అందులో నువ్వు తూగోజీ తలకాయ మాది, తూర్పు గోదావరి జిల్లా తలకాయ అన్నమాట. కాకినాడ మాది 10 ఢిల్లీలతో సమానం.
<laughs> అలాగా? అవునండి, ఈ తలకాయ ఢిల్లీ అయితే ఈ గుండెకాయ <laughs> ఇదన్నమాట. ఈ గుండెకాయ హైదరాబాద్ అన్నమాట, స్టేట్ గవర్నమెంట్. ఈ పొట్టలో ఉన్న పేగలన్నీ క్యాబినెట్ మినిస్టర్లు అండి, ఈ తలలో ఉన్న నరాలన్నీ పార్లమెంట్ మెంబర్లు అండి. మరి అన్నీ సవ్యంగా పనిచేయాలంటే
నీ చేత మాలిష్ చేయించుకోవాలి అంటావు అవకనా? ఏమిటలా చేతులు నలుపుకుంటున్నావు? డబ్బు కోసమా? చూడు, దేశం చాలా క్లిష్ట పరిస్థితుల్లో ఉంది ఇప్పుడు. అందుకని ఎవరిని డబ్బులు అడగకూడదు, తీసుకోకూడదు.
అవును, విషయం చెప్పడం మర్చిపోయాను బాబు, మీరు డిఎస్పీగా ప్రమోషన్ అయిపోయినట్టు నాకు కల వచ్చేసింది.
డిఎస్పీగానా? ఏదైనా లివ్ వేకెన్సీలోనా లేదంటే పర్మనెంట్ వేకెన్సీలోనా?
అదేదో అడుగుదాం అనుకుంటే మీరు జీప్ ఎక్కి వెళ్ళిపోయారు.
జీపీకి వెళ్ళిపోయానా? కలెక్టర్ గారి ఇంటికి డిన్నర్కి వెళ్ళుంటాను.
<laughs> అలాగా బాబో, మీ బుర్ర చాలా గట్టిది, దాన్ని చాలా జాగ్రత్తగా చూసుకోవాలా.
నా తలకాయకి ఎటువంటి డేంజర్ రాకూడదనే నిద్దట్లో కూడా టోపీ పెట్టుకుని పడుకుంటా. అది అది ఏటి వెళ్ళిపోతున్నా ఏంటి ఇన్స్పెక్టర్? నన్నే అంటావా ఇడియట్? చట్. నా నోరు మూసుకున్న, నా కడుపులో ఉన్న గవర్నమెంట్ సారా నోరు మూయొద్దు. ఏంటి నీకు డిఎస్పీగా ప్రమోషన్ కావాలా? బీట్ కానిస్టేబుల్ గా పనిచేయు. అవును, నీది కాకినాడ. కాకినాడ అయితే ఏంటి గొప్ప? మాది బెజవాడ. ఏంటి మీ బెజవాడ గొప్ప? గొప్ప. మా బెజవాడలో ఉన్న నీ ఈగలు కానీ దోమలు కానీ మీ కాకినాడలో ఉన్నాయా? మీ కాకినాడలో బస్సులు రోడ్డు మీద నడుస్తాయి, మా బెజవాడలో మనుషుల మీద నడుస్తాయి. ఎంత గొప్ప సరే ముక్కు మూసుకోకుండా మా బెజవాడ సైడ్ కాలువ పక్కన నడవమని చూద్దాం, కుదరదే. నేను ఇప్పటికి నిన్ను 99 సార్లు అరెస్ట్ చేశాను, అయినా సరే సీమ టపాకాయలా పేలుతూనే ఉన్నావు. ఈయన్ని వ్యాన్ ఎక్కించండి రా, 100ోసారి పూర్తి అయిపోతుంది. నాకేం భయం లేదు, వ్యాన్ ఎక్కిపోతాను, తెల్లారేసరికి బయటకు వచ్చేస్తాను. పవర్ఫుల్ యూనియన్ ఉంది, ఆ చూద్దాం. నా బ్యాగ్ అక్కడ మర్చిపోయాను.